సీఎం జగన్తోనే ఉద్యోగులకు నమ్మకమైన సేవలు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సలహాదారులు చంద్రశేఖర్ రెడ్డి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితోనే ప్రభుత్వ ఉద్యోగులకు నమ్మకమైన సేవలు సాధ్యమవుతాయని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సలహాదారులు చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. విశాఖలో ఆయన మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు పెండింగ్లో పెట్టిన డిఏలను సీఎం జగన్ ప్రభుత్వం చెల్లిస్తుందన్నారు. వేలాది మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేసిందని గుర్తు చేశారు. కోవిడ్ సమయంలో ఉద్యోగుల కుటుంబాలకు అండగా నిలవడంతో పాటు పూర్తి జీవితాన్ని సీఎం జగన్ ప్రభుత్వం జీతాన్ని సీఎం జగన్ ప్రభుత్వం అందజేసిందన్నారు. జూన్లో మరో డిఏను చెల్లించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని వెల్లడించారు. 60% రాయితీతో ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని సీఎం జగన్ ప్రస్తుతం మేనిఫెస్టోలో పెట్టారని తెలిపారు. సీఎం జగన్ హామీపై ఉద్యోగులకు 100% నమ్మకం ఉందని ఆయన తెలిపారు. రానున్న రోజుల్లో ఉద్యోగుల జీతాల చెల్లింపుల ఇబ్బందులు సైతం తొలగిపోతాయని చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. జన్మభూమి కమిటీల పేరుతో చంద్రబాబు ఉద్యోగులను ఇబ్బందులకు గురి చేసిన అంశాన్ని ఆయన గుర్తు చేశారు. కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తామని మేనిఫెస్టోలో పెట్టి మరీ చంద్రబాబు ప్రభుత్వం మోసం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి చంద్రబాబు మోసగించిన విషయాన్ని ఉద్యోగులు గుర్తించాలని సూచించారు. ప్రస్తుతం చంద్రబాబు అదే మోసాలకు మరోసారి కొత్తగా వల్లె వేస్తున్నారని అప్రమత్తంగా ఉండాలని ఉద్యోగులకు అయితే సూచించారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కీలక మీటింగ్ అయితే పెట్టారన్నమాట. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.